అందరికీ నమస్కారం అండి. This is Hanumantharao. Dragon fruit దీని కొమ్మలు కత్తిరించటం అంటే ప్రూనింగ్ చేయటం ఎప్పుడు చేయాలి, అసలు ఎందుకు చేయాలి? నేనైతే ప్రూనింగ్ చేసేసాను. ప్రూనింగ్ ఎందుకు చేశాను, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అని గురించి తెలుసుకోవటానికి ముందు అసలు ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కను గురించి కొంచెం తెలుసుకుందాం. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క క్యాక్టస్ జాతికి చెందింది. ఇది మెక్సికో, దక్షిణ అమెరికా ప్రాంతాలకు చెందినటువంటి మొక్క. అయితే ఇప్పుడు ప్రస్తుతం మన దేశంలో కూడా బాగానే పండిస్తున్నారు. డ్రాగన్ ఫ్రూట్లో పోషక విలువలు బాగున్నాయి, చూడడానికి బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అందువలన చాలామంది దీన్ని తింటానికి ఇష్టపడుతున్నారు. అలాగే మార్కెట్లో కూడా చాలా బాగా విస్తృతంగా దొరుకుతుంది. రైతులు కూడా దీనిలో ఉన్నటువంటి కష్ట నష్టాలను తెలుసుకుని సమయానికి పెస్ట్ను కంట్రోల్ చేస్తూ, సమయానికి తగ్గట్టుగా న్యూట్రియంట్స్ ఇస్తూ మంచి పంటను పండిస్తున్నారు. దీనిలో ఒక ముఖ్యమైన భాగమే ప్రూనింగ్ చేయటం, అంటే కొమ్మలను కత్తిరించటం. దీనివల్ల ఉపయోగాలు ఏమిటంటే, ఏదైనా కొమ్మకు పెస్ట్ ఉన్నప్పుడు లేతే అవసరం లేదనుకున్న కొమ్మల్ని మనం కత్తిరించేయటం వల్ల మనం ఏ రూపు ఇవ్వాలనుకుంటున్నామో, ఏ షేప్ ఇవ్వాలనుకుంటున్నామో, ఏ ఆకృతి ఇవ్వాలనుకుంటున్నామో ఆ రకంగా మనం పెంచుకోవచ్చు. అలా సరైన ఆకృతిలో పెంచటం వల్ల పంట దిగుబడి బాగుంటుంది, మొక్కకు ఎదుగుదల కూడా చాలా బాగా ఉంటుంది. ఇలా ప్రూనింగ్ చేయాలనుకున్నప్పుడు సంవత్సరంలో రెండు సార్లు చేయొచ్చు. అది చలికాలం మొదలవటానికి ముందు, చలికాలం మొదలు ఎండింగ్ అయిపోయిన తర్వాత వేసవి మొదలవుతుంది అన్నప్పుడు కూడా చేయొచ్చు. ఇలా పెస్ట్ ఆశించినటువంటి ప్రాంతాన్ని నేను నివారించి హార్వెస్ట్ చేసిన తర్వాత దీన్ని ప్రూనింగ్ చేశాను. ఇలా చేయటం వలన మనకి ఏ కొమ్మలైతే ఉపయోగపడతాయో అనేది ఉంచేసుకుని, ఏ కొమ్మలైతే వృధాగా ఉన్నాయో లేకపోతే అనవసరం అనుకుంటామో అటువంటి కొమ్మల్ని మనం ప్రూనింగ్ చేసుకోవాలి. అలా ప్రూనింగ్ చేసినప్పుడు పెస్ట్ ఆశించినటువంటి కొమ్మలు మాత్రం కట్ చేసి దూరంగా పడేయాలి. అలాగే ప్రూనింగ్ చేసినటువంటి వాటిలో ముదురు కొమ్మలు కనుక ఉన్నట్టయితే వాటిని చక్కగా సేవ్ చేసి పక్కన వేరే పార్ట్స్లో మనం పెట్టుకున్నట్టయితే మరొక నాలుగు మొక్కలను మనం కూడా పెంచుకోవచ్చు. లేదా ఇటువంటి భాగాన్ని కొంచెం కట్ చేసి మన మిత్రులకి ఇవ్వచ్చు. అటువంటప్పుడు ఈ బోటం ఉన్నటువంటి ప్రాంతాన్ని కొంచెం కట్ చేసి ఇవ్వటం వలన మనం నాటుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. ఈ ఈ ప్రాంతాన్ని మనం భూమిలో నాటుకోవాల్సి ఉంటుంది, లేదా పాట్లో నాటుకోవాలి. ఇలాంటి ముదురు కొమ్మలు నాటడం వలన ఎదుగుదల బాగుంటుంది, కాపు తొందరగా వస్తుంది. ఇంకా డ్రాగన్ ఫ్రూట్లో అనేక రకాలైనటువంటి పోషక విలువలు ఉన్నాయి. ఇందుట్లో vitamin C, vitamin B, vitamin E ఇవన్నీ కూడా రోగనిరోధక శక్తికి, ఐరన్, మెగ్నీషియం ఇవన్నీ ఉన్నాయి. ఎముకలు దృఢంగా ఉండటం కోసం దంతాలకి, ఆరోగ్యానికి ఇవన్నీ కూడా చాలా ఉపయోగపడతాయి. జీర్ణక్రియకి చాలా బాగా పనిచేస్తుంది. లో క్యాలరీస్ ఉండటం వల్ల బరువు పెరగనివ్వదు. చర్మ సౌందర్యానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చర్మం యవ్వనంగా ఉండటం కూడా చాలా ఉపయోగపడుతుంది. కనుక డ్రాగన్ ఫ్రూట్ను పెంచుకుని సకాలంలో ప్రూనింగ్ చేయండి, ఫ్రూట్స్ను తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో మీద కామెంట్ చేయండి. జై హింద్.